ఈ వీడు ఒక దేవుళ్ళా పూజించబడుతున్నాడు అక్కడ. ఆ సమరయ మొత్తం వీడికి మొక్కుతున్నారు. అదేమంటే దేవుడి మహాశక్తి అండి, ఎన్ని కార్యాలు చేస్తున్నాడు అనుకున్న మామూలు విషయం కాదని తెగ భజన చేస్తున్నారు జనం వాడికి. అలాంటి చోటకి ఎంటర్ అయ్యాడు ఫిలిప్పు. దైవజనుడైన ఫిలిప్పు, దైవజనుడా, అద్భుత ప్రసంగికుడా. అపోస్తల కార్యం 6వ అధ్యాయంలో వంట వడ్డించే బ్యాచ్లో ఏడుగురిలో ఒకడు. ఏమండోయ్, అనర్గళ ప్రసంగికుడు, అద్భుత వాక్చాతుర్యం కలిగినోడు, ఇవన్నీ ఏం చెప్పాలి ఆయన గురించి. 6వ అధ్యాయంలో భోజనం పంచటానికి ఏడుగురిని ఎంపిక చేస్తే ఏడుగురిలో ఫిలిప్పు, ప్రోకోరు, నీకానూరు, పర్మేనాసు, నికోలాసు, స్టెఫను వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళలో ఒకడు ఫిలిప్పు. అంటే ఆది సంఘములో బల్ల దగ్గర ఆహారం వడ్డించిన వాడి దగ్గర కూడా దేవుని శక్తి పనిచేసిందంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. అంటే పరిచారకుల దగ్గర కూడా వాక్యం ఉంది, దేవుని శక్తి కూడా ఉంది. ఆ సమరయ ప్రాంతానికి ఫిలిప్ వెళ్ళి అప్పటిదాకా మాయశక్తిని చూపించి మోసం చేసి దేవుని మహాశక్తి అనిపించుకున్నోడి దగ్గర మహాశక్తిని, దేవుని మహాశక్తిని కనపరిచే సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తే, దేవుడు ఫిలిప్పు పక్షము నుండి అద్భుతాలు ఒరిజినల్గా చేస్తే, జనాలందరూ ఈ మాయగారడి గారిని వదిలిపెట్టేసి ఫిలిప్పు వైపు తిరిగితే వీడికి బేరాలు లేక వీడు కూడా గుంపులో వచ్చి వీడు కూడా పొందాడు బాప్తీసం. ఎంతమందికి అర్థమైందో ఏమో సంగతి. వీడి వ్యాపారం డౌన్ అయిపోయింది. ఎందుకంటే గ్యాంబ్లింగ్ వ్యాపారం ఇది, ఒరిజినల్గా నకిలీ. కానీ ఒరిజినల్ మహాదేవుని శక్తి కలిగినటువంటి ఫిలిప్ వచ్చి సమరయ ప్రాంతంలో ఉజ్జీవాన్ని రగిలించినట్లు అక్కడ క్రియ చేస్తే ఫిలిప్పు శక్తి ఎక్కడొచ్చింది? ప్రార్థన ద్వారానే వచ్చింది. దేవుణ్ణి ఆశ్రయించి, విశ్వసించి, ప్రార్థించి ఆయన శక్తివంతమైన కార్యాలు అక్కడ జరుగుట ద్వారా సమరయ ప్రాంతం అంతా కూడా ఉజ్జీవింపబడింది. ఒకప్పుడు యేసయ్య బోధ వింది సమరయ. ఆనాడు సమరయ స్త్రీ ద్వారా యేసయ్య బోధ వింది, ఫిలిప్పు ద్వారా యేసయ్య శక్తి చూసింది. చివరికి ఏం జరిగింది? దేవుని మహాశక్తి అనబడిన వాడు కూడా వచ్చాడు క్యూలో. నీ పేరేంది, నీ పేరేంది, బాప్తీస్మాలు ఇస్తా అడుగుతున్నా. వీడు కూడా వచ్చి నిలబడ్డాడు. బ్రదర్ నువ్వు? నేనేనండి, సీమోన్ అంటారులే నన్ను. జనం అంతా నీ గురించే మాట్లాడినట్టున్నారు. అదేదో అయిపోయింది సరే, గతం అది. ఎంత పవర్, ఎంత నేను ఎన్ని చేసినా మీ శక్తి ముందు అంతా ఒట్టిదే లేదు సార్, మీ పవర్ వేరుగా.